హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీరు ఏం టిఫిన్ వేసుకున్నారు? మేమైతే ఇడ్లీలు వేసుకున్నామండి. చాలా స్మూత్గా మంచి మెత్తటి దూదుల్లాంటి ఇడ్లీ వేసాను. ఎందుకంటే చాలా రోజులు అవుతుంది టిఫిన్ వేసుకొని, ఇంక ఇడ్లీ తినాలనిపించింది. పైగా వేడి పొగలు వచ్చేస్తుంది కదండి ఈ సమ్మర్లో, మంచిగా ఇడ్లీ వేసుకొని తింటే చాలా మంచిది అనిపించింది. ఇంకా పప్పు నానబెట్టేసి పిండి అది రుబ్బేసి ఇడ్లీలు వేసేసాను. ఇంకో పక్కన ఉడుకుతున్నాయి కదా, ఇంకా ఇక్కడ పల్లీ చట్నీ చేయబోతున్నానండి. పల్లీ చట్నీ పల్లీ చట్నీయే కదా, ఎప్పుడు చేసే నార్మల్ చట్నీయే కదా అనుకోవచ్చు, కానీ కాదండి. ఈసారి నేను ఏం చేస్తున్నానంటే ఆయిల్ అలాంటిది ఏమీ వేయకుండా పల్లీలు, పచ్చిమిర్చి, ఒక ఎల్లుల్లిపాయ వేసి మంచిగా వాటర్ వేసి ఉడికిస్తున్నాను. వాటిని వాటర్ వేసి ఉడికించేసి మనం మంచిగా అందులో ఒక స్పూన్ జీలకర్ర కూడా వేయండి. అప్పుడు బాగా అన్నీ ఉడకాలి. మనకి చిన్న సైజు ఉన్న పల్లి పెద్ద పెద్ద సైజు అయిపోతాయి అన్నమాట ఉడికి ఉడికి. చూసారు, అన్నీ బాగా మగ్గిపోయినాయి. ఇంక ఇవి చల్లారేదాకా ఆగాలి. ఈలోగా నేను ఏం చేశానంటే ఒక కొబ్బరి చెక్కని తీసుకొని పైన చెక్కు బ్లాక్దంతా తీసేసి సన్నగా కట్ చేసి మిక్సీలో వేసి ఉంచుకున్నాను. ఎందుకంటే ముందు అది పౌడర్ చేస్తేనే మనకి కొబ్బరి అనేది బాగా నలుగుతుంది అనమాట. లేదంటే వీటితో పాటు వేసామనుకోండి నలగదు. అందుకని ముందు అలా సన్నగా కట్ చేసుకొని నేను ఇప్పుడైతే మిక్సీ పట్టేస్తాను. ఈలోగా పల్లీలు అవి మనకి చల్లారిపోవాలి. వాటర్ అది ఉంటుంది కదా, వేడి ఉండకూడదండి. ఈలోగా పౌడర్ చేసేసుకున్నాను. ఇంకా పల్లీలు కూడా అందులో వేసేసుకొని మిక్సీ అయితే పట్టేసానండి. వాటర్ వేసి మధ్యలో ఒక విషయం మర్చిపోయాను, సాల్ట్ వేయటం మర్చిపోయాను నేను. అప్పుడు మళ్ళీ సాల్ట్ వేసి ఈలోగా ఏం చేశానంటే మూకిట్లో నేను కొంచెం ఆయిల్ వేసుకొని తాలింపు వేయాలండి. ఈ చట్నీకి కంపల్సరీ తాలింపు వేయకుండా ఉండకూడదు. ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు, శనగపప్పు, ఇంకా ఎండుమిర్చి, కలిమాకు వేసి మంచిగా వేయించి పక్కన పెట్టుకున్నాను. ఈలోగా చట్నీ కూడా నలిగిపోయిందండి బాగా. ఆ చట్నీని చూస్తే మీకు అనిపించవచ్చు ఏమనంటే పిండిలా ఉంది అని. మనకి చూడగానే అలాగే అనిపిస్తుంది, ఎందుకంటే వాటర్లో ఉడకబెట్టాం కదా. మనం ఆయిల్లో వేస్తే ఎర్రెర్రగా వస్తాయి కొంచెం మాడి అదిని. అలా కాకుండా చట్నీ ఇప్పుడు మనకి పిండిలా తెల్లగా అనిపిస్తుంది, కానీ టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి మీరు అయితే. ఇప్పుడు నేను ఆ తాలింపుని ఒక బౌల్లోకి ఇలాగా చట్నీని ఒక గిన్నెలోకి తీసేసుకుని ఆ తాలింపుని కూడా ఇందులోనే వేసేసుకున్నాను. సూపర్ రెడీ అయిపోయిందండి. వేడి వేడిగా ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. మంచిగా ఇడ్లీ చట్నీ వేసుకొని తింటుంటే నెయ్యి వేసుకొని భలే ఉందండి, సూపర్, చాలా అదిరిపోయింది. మీరేం టిఫిన్ చేసుకున్నారు తప్పనిసరిగా కమెంట్ చేయండి. నేను చేసిన విధంగా చట్నీగా మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఎవరైనా ట్రై చేస్తే కనుక నేను కూడా ఇలా చేసుకుంటానని కమెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సూపర్ ఇడ్లీ ఈ రోజైతే మా ఇడ్లీ అదిరిపోయింది. ఎంత బాగుందో అంటే అంత బాగుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.